Audio Jungle.
Wax అంటారు. ఇదేది ఆందోళన పడే విషయము కాదు.
మన డాక్టర్ గారికి మెమోంటో ఇస్తున్నాను. డాక్టర్లు కాబట్టి మెమోంటోలు ఇవ్వాలి. అదే సంగతి. మనకి మన సంస్థ తరఫున గుర్తుగా ఉండాలని వాళ్ళ హాస్పిటల్లో కానీ స్నేహబంధం
అన్ని బంధాల కన్నా స్నేహ బంధం గొప్పది
షుగర్ కంట్రోల్లో లేని వాళ్ళకు ఇయర్ ఇన్ఫెక్షన్ కామన్ అండి. ఎందుకు కామన్ అంటే ఎప్పుడైతే రక్తంలో చక్కెర శాతం పెరుగుతుందో
అని చెప్పాడు, ఆడిటర్ చెప్పాడు. ఆడిటర్ కూడా ఏ విధంగా చేసుకోవాలని ప్రతి ఒక్క సంస్థ గురించి, ప్రతి ఒక్క మనిషి గురించి మన ఆలోచించి మన శ్రీధర్ గారు ప్రతి ఒక్కరిని దృష్టిలో పెట్టుకోవాలని ప్రతి ఒక్క కార్యక్రమం చేస్తున్నాడు. ఈరోజు పోషించిన వారికి మరీ మరీ ధన్యవాదాలు చెప్తున్నాము. మరి డాక్టర్ గారు ఈరోజు మన సంస్థకి రాజేష్ కుమార్ గారు మన పంటి గురించి చెప్పాడు, ముక్కు గురించి చెప్పాడు, చెవు గురించి చెప్పాడు, ఇన్ని రకాలుగా చెప్పాడంటే నిజంగా ఆయన చిన్న వయసులో కూడా ఇన్ని నేర్చుకొని చెప్పాడంటే నిజంగా మన కోసం వచ్చి ఆయన పనులన్నీ వదులుకొని పెద్ద ఆయన బిజీ.
నెరవేరిస్తే మనకి ఒక సదరం బాడుగలు కానీ, పోస్ట్ కానీ, వగేరాలు కానీ, పై ఖర్చు కార్యక్రమాలు కానీ అన్నీ సహాయం చేసినట్టు అవుతాం. ఇది గుర్తుంచుకోవాల్సిందిగా కోరుతున్నాను, ప్రార్థిస్తున్నాను. Thank you sir. సభ్యులందరికీ thank you.
ఆరిపోతుంది. ఎక్కడైతే చర్మం మీద ఉన్న చెమట ఆరిపోదో, డ్రై కాదో అక్కడ ఫంగల్ ఇన్ఫెక్షన్స్కి స్కోప్ ఎక్కువ అన్నమాట. ఎందుకంటే ఫంగస్ చాలా వరకు తడి ఉన్న ప్రదేశాల్లోనే ఎక్కువ పెరుగుతుంది. లైక్ ఫ్రిడ్జ్లో మనం ఏదన్నా ఫంగస్ మనం చూస్తుంటాం, బ్రెడ్ మీద పెడతాం, దానికి ఫంగస్ వచ్చేస్తుంది. సో ఫంగస్ పెరగాలంటే తడి ఉండాలి.
సడన్గా టపాస్ పేలుతుంది. గుబిలి ఉండడం వల్ల కర్ణభేరి అనేది కొద్దిగా ప్రొటెక్షన్ అవుతుంది అనమాట. అట్లాగే చెవిలోకి నీళ్లు పోయినా కానీ అది ఒక రకమైన జిడ్డు లాంటి క్రీమ్ లాంటిది. కోల్డ్ క్రీమ్ ఏ రకంగా మనం ఫేస్కి అప్లై చేసుకుంటామో గుబిలి కూడా ఒక రకమైన జిడ్డు లాంటి పదార్థం. అది లోపలికి తడిని పోనివ్వకుండా, వాటర్ పోనివ్వకుండా కొద్దిగా దానివల్ల ఉన్న మేలు కూడా ఉంది. కొంతమంది ఆరు బయట పడుకుంటుంటారు, ఇన్సెక్ట్స్ ఇది కామన్గా వచ్చే ప్రాబ్లం కాదు, it's natural thing. Whenever it is ఎక్కువ అయినప్పుడు మనం దాన్ని రిమూవ్ స్వెట్ గ్లాండ్స్ అనేటివి ఉంటాయి, అంటే చెమటకు సంబంధించిన స్వేద గ్రంథులు ఉంటాయి. ఎస్పెషలీ సమ్మర్లో స్వేద గ్రంథులు హై రేంజ్లో ఫంక్షన్ చేస్తాయి, అంటే ఎక్కువ పనిచేసి ఎక్కువ స్వెట్ ప్రొడ్యూస్ చేస్తాయి.
చూడు ముందే
So sugar plus climatic conditions, అంటే మనకు సమ్మర్ కానీ పడుతారు, ఆవిరి మాత్రం కొద్దిగా దూరం నుంచి పట్టాలి, దగ్గర నుంచి పడితే థర్మల్ డ్యామేజ్ అయిపోతుంది.
జండు వేసి వెయిట్ వేసుకొని
కొద్దిగా మంట వస్తుంది, వాసనకు సంబంధించిన నరాలు డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి జండు బామ్ కాకుండా లైట్ విక్స్ లేదా కొంచెం దూరం నుంచి వేసేయాలి. సార్ ఫంగస్ ఉంటే ఫంగస్ క్లియర్ చేయాలి.
అరవకూడదు, మాట్లాడకూడదు, ప్లీజ్.
అదే సార్.
హలో.
వైశ్య సీనియర్ సిటిజన్ అసోసియేషన్ అధ్యక్షులు గొల్లపల్లి శ్రీధరరావు మాట్లాడుతూ ఈ సంస్థకి మన చీఫ్ గెస్ట్గా రాజేష్ కుమార్ గారు వచ్చి మన పెద్ద వయసులు 60 సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ చెవు గురించి, ముక్కు గురించి, గొంతు గురించి ప్రొజెక్టర్ వేసి చాలా వివరంగా వివరించారు. చాలా విషయాలు తెలుసుకున్నాము. తెలియని వాళ్ళను డౌట్ వస్తే వాళ్ళకి సందేహం వస్తే చెప్పారు. చాలా సంతోషము. మన కార్యక్రమాలకన్నీ ప్రతి నెల చీఫ్ గెస్టులు పిలిచి, డాక్టర్ని పిలిచి వారు మన యొక్క సందేహాలు, మన ఆరోగ్యం గురించి, మన విషయాల గురించి అన్నీ తెలుసుకుంటూ ప్రతి నెల మీటింగ్ జరుపుతూ ఉన్నాం. డాక్టరు మన మీద సమస్య మీద అభిమానంగా వచ్చి మనకి ఎంతో సందేహాలు తీరుస్తూ చాలా గొప్ప విషయం. పోయినసారి శ్రీనివాసులు గారు వచ్చారు, డాక్టర్ శ్రీనివాసులు గారు వచ్చారు. ఆయన ద్వారా మనం అన్ని విషయాలు హార్ట్ గురించి కూడా తెలుసుకున్నాం. వారు చెప్తే మన రాజేష్ కుమార్ గారు మన మంచి డాక్టరు, ఎంబీబీఎస్ డాక్టరు వచ్చి సలహా ఇచ్చి అన్ని విషయాలు ఏర్పాటు చేశాం. చాలా సంతోషము. ప్రతిసారి ఇదే విధంగా మన సభ్యులకు డాక్టర్లు కానీ ఏ విషయాలు తెలియని విషయాలు కానీ చెప్పుతూ మన సభ్యులందరికీ తెలియపరుస్తారని నేను భావిస్తున్నాను. చాలా సంతోషం. Thank you.
Nellore వారికి శుభాభినందనలు. ప్రెసిడెంట్ శ్రీధర్ రావు గారికి, సెక్రటరీ చుల్లూరు కృష్ణమూర్తి గారికి, ట్రెజరర్ సుబ్బారావు గారికి వందనాలు. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి సీనియర్ సిటిజన్స్ మీద చెవి, ముక్కు, గొంతు సమస్యలపై కొద్దిగా అవగాహన సదస్సు నిర్వహించడం అయినందుకు నన్ను పిలవడం జరిగింది. వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.